నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవుని ఇల్లేదండి, దేవుని ఇల్లేది, దేవుని సన్నిధి, దేవుడు ఉండేటువంటి స్థలం, దేవుడు నివాసం చేసే స్థలం. మరి ఆయన ఇంటిలో మనము నమ్మకముగా ఉన్నామా? దేవుని వాక్యంలో రాయబడింది, నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు కలుగునని రాయబడింది. ఒకసారి మీకు మీరు ఆలోచన చేయండి, దేవుని సన్నిధిలో మనం నమ్మకముగా ఉన్నామా? నమ్మకం అంటే దేవునికి ఇచ్చటంలో నమ్మకం ఉండాలి, ప్రార్థించటంలో నమ్మకం ఉండాలి, పరిచర్య చేయటంలో నమ్మకం ఉండాలి, దేవుని సన్నిధికి వెళ్ళటంలో నమ్మకం ఉండాలి. మోషేతో అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, మోషే ఏమనుకుంటున్నారు ఆయన గురించి మీరు? ఆయన నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.